హాయ్ అండి, మేమ చేపల పులుసు పెడుతున్నానండి. అయికోండి మేమ చేపలు చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. మేమ చేపలు పులుసు చాలా బాగుంటాయండి. అదిగోండి కారం ఉప్పు వేసి కలుపుకొని పక్కన పెట్టాలండి మేమ చేపలని.
మెల్ల మెల్ల పోతాయి. అయ్యో.
అదిగోండి, ముందుగా కారం ఉప్పు కలుపుకొని పక్కన పెట్టుకుని బాండ్లో నూనె పోసుకోవాలండి. నూనె పోసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా కలుపుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా బారు బారుగానే అలాగే వేసేయాలండి. ఈ మేమ చేపల పులుసులో పచ్చిమిరపకాయలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. అదిగోండి అల్లం, వెల్లుల్లిపాయ, గసగసాలు, లవంగాలు, దాల్చిన చెక్క, నువ్వులు అన్నీ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని దాంట్లో వేసుకోవాలండి. ఈ పులుసుకి చాలా టేస్ట్గా ఉంటుందండి ఆ పేస్టు. మొత్తాన్ని శుభ్రంగా వేపేసుకోవాలండి, బాగా వేగనివ్వాలండి.
ఏమన్నా పాలు పలస డిగ్రీ వేస్తున్నా, అందుకే డిగ్రీ వేసేది అందుకు.
అలా బాగా వేగనివ్వాలండి.
అన్న పై డిగ్రీ వస్తలేదు, నీళ్ళు పోసినావా నిండా?
బండికి కొంచెం నీళ్లు.
అలా వేగనివ్వాలండి.
ఇప్పుడు ఇది రెండోసారి మీ బండి ఇక్కడికి వచ్చి ఆఫ్ అవ్వడం.
వేగుతుండగా
సహనం ఉంటే ఎలా ఉంటుంది, సహనం లేకపోతే అంటే సీన్ ఎట్లా ఉంటుంది అనేది ఒక కథ కింద చెప్.
పసుపు వేయాలండి. సౌండ్ తగ్గించండి. కారం వేయాలండి. పసుపు, కారం, ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. అదిగోండి చింతపండు గుజ్జుని శుభ్రంగా ఆ చింతపండు గుజ్జుని ఆ ఉల్లిపాయలు మగ్గిపోయిన దాంట్లో పోయాలండి. అదిగోండి చింతపండు గుజ్జుని కూడా మరుగుతూ ఉండాలండి. ఈ చేపలకి ఉప్పు, కారం, పసుపు కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి.
ఎక్కడికి వెళ్తున్నారా?
అమ్మ కూరగాయలు తెమ్మంది.
కూరగాయలకా? ఇంట్లో అమ్మున్నారా?
పెరట్లో ఉంది.
చింతపండు గుజ్జు మరుగుతుండగా ఈ చేపలను వాటిలో వేసేసుకోవాలండి.
బుజ్జిగాడు ఉమాదేవిని పెళ్లి చేసుకుంటున్నాడా? చేసుకోడురా. మరి ఇప్పుడే కదా అన్నవాడితోటి. మన ఇద్దరం సంబంధం చెడగొట్టేస్తాం కదా ఇప్పుడు. ఏంటి, మన ఇద్దరం ఈ సంబంధం చెడగొడుతున్నావా? అంటే నేను కూడానా?
అదిగోండి కొంచెం కలుపుకోవాలండి.
రా బాబు.
అరే బుచ్చిగడు రమ్మంటే కష్టపడిరా, నన్ను వదిలి నేను వెళ్ళిపోతాను.
అంతేనండి.
ఎక్కడికి వెళ్ళలేదురా, నేను ఉన్నా కదా.
అది మరుగుతూ ఉండగా కొంచెం సిమ్లో పెట్టి అట్టు పెట్టాలండి.
దగ్గర కాకుండా తెలివిగా సమాధానం చెప్పు.
సరిగ్గా చేయలేవు. సోకుల మీద ఉన్న శ్రద్ధ పని మీద ఉండదా? సరిగ్గా చేయి.
మగ్గి మగ్గుతుందండి.
ఎంతసేపు వడ్లు ఏరడం?
అంతేనండి, చాలా తేలికండి.
ఎవరు చేస్తారు? త్వరగా కానీ.
కర్రీ కూడా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి.
ఇదిగోండి, ఇలా ఉడక ఉడకనివ్వాలండి.
ఏంటి?
అదిగోండి, అయిపోయింది చేపల కూర.
అంతేనండి.
అదిగోండి, ఎక్కడ చేప అనేది విరగలేదు, చాలా బాగుంది.
అలా సిమ్లో పెట్టేయండి ఒక పది నిమిషాలు.
అలా చింతపండు గుజ్జులో వేస్తేనే చేప విరగదండి. లేకపోతే ముందు చేపలు వేసేసి తర్వాత చింతపండు గుజ్జు వేస్తే చేప అనేది ఇరిగిపోద్దండి. అందువలన ఈ చేపని చాలా సున్నితంగా వండుకోవాలండి. చాలా బాగుంటుందండి కూర కూడా. ఇదిగోండి, ఇదిగోండి చేప ఎక్కడ విరగలేదండి. చాలా బాగుంటుందండి కర్రీ కూడా. ఇలా నూనె తేలే వరకు కర్రీని అట్టు పెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలండి. అంతేనండి, కర్రీ చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి.
అంతేనండి. అదిగోండి, నూనె తేలిపోయింది కర్రీ. అంతేనండి, అయిపోయింది. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి.